My name is Doctor CRM Rao, motivational speaker, trainer and life coach. Vamsi TV ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రతి వాళ్ళకి ఆలోచిస్తే ఎంత యూజ్ఫుల్ అంటే అరే నిజమేరా అనిపిస్తుంది. దీని ఏమి లేదు, fate అండ్ free will అంటాం. మనం ప్రతి వాళ్ళు ఈ రోజుల్లో ఫేట్ని బ్లేమ్ చేస్తాం. ఎలా? బర్త్, నేను అట్లా అయింది, ఎట్ట అయింది, నల్లగా పుట్టాలి, తెల్లగా పుట్టాలి, పొట్టికి పుట్టాలి, లావు పుట్టాలి, ఏ ఊళ్ళో కూడా మన చేతులు ఎక్కడా లేదు. డెత్ అది మన చేతుల్లో, ఎప్పుడు చావాలి, ఎక్కడ చావాలి మన చేతులు. కానీ in between B and D have see choice. మనం ఎప్పుడు ఫేట్ని, అరే నా కర్మ ఎంతేరా, నా జీవితంలో ఎదగలేనురా, నేను దేనికి పనికిరానురా అని మనల్ని కించపరచుకుంటా, ఫేట్ని బ్లేమ్ చేసుకుంటా, టైం పాస్ చేసుకుంటా, ఉన్న టాలెంట్ ఉపయోగించుకోకుండా జీవితంలో ఎదగలేకపోతున్నారు. ఫ్రెండ్స్ రిమెంబర్, fate నువ్వు మార్చలేవు, అంటే బర్త్ డెత్ నువ్వు మార్చేయలేవు, కానీ సి చాయిస్, free will ఉంది. నీకెప్పుడు ఏవైనా సరే నువ్వు free will మార్చుకోవచ్చు. కొత్తది నేర్చుకోవాలా, nobody is going to stop you. నీ కొత్త పని స్టార్ట్ చేయాలా, nobody is going to stop you. మీరు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, free will అంటే నేను సైంటిస్ట్ని, కానీ ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్గా మారా. లాస్ట్ 7 years lectures ఇస్తున్నాను. కాబట్టి ఎవరు ఏ జీవితంలో ఎప్పుడైనా నేర్చుకోవచ్చు. మీరు నేర్చుకుని free will అది. So don't blame the fate. Situations comes as per the destiny, అది ఒప్పుకుంటాం, but you have a choice. So if make right choices, not easy choices, life ఎప్పుడు ఉన్నతంగా ఎదగచ్చు. మీకు ఎప్పుడు free will, ఎప్పుడైనా మీరు కొత్త నేర్చుకోవచ్చు. నేర్చుకొని జీవితంలో పైకి ఎదగాలని, ఉన్నత స్థితికి చేరాలని, ఆనందంగా గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.